హలో అందరికీ. మా అన్న వాళ్ళు ఇక్కడికి కడపకు వచ్చేసి ఇక్కడే చిన్న బిజినెస్ లాగా పెట్టుకొని హౌస్ కూడా చిన్నది తీసుకున్నారు అని చెప్పా కదా. ఇప్పుడు మా అన్న వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్తా ఉన్నా. మా అమ్మ కూడా వచ్చిందంట, అందుకనే పోతా ఉన్నా. ఇంకా అన్ని సామాను అవన్నీ తీసుకొని రాలేదు, జస్ట్ కొన్ని స్టార్టింగే కదా అనేసి కొన్ని పెట్టుకున్నారు వెజిటేబుల్స్.
ఆమె ఎందుకు నవ్వుతాంది?
ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి కదా మూడు రూమ్స్, వాటిలో మిడిల్లో రూమ్ తీసుకున్నారు. దీని రెంట్ కూడా ఎక్కువే, టెన్ థౌజండ్ అంట దీనికి రెంట్. టూ మంత్స్ అడ్వాన్స్ కట్టాలి. పక్కన వచ్చేసి చిన్నది టీ స్టాల్ అట్లా పెట్టుకున్నారు వీళ్ళు వెజిటేబుల్స్. ఈ పక్కన వచ్చేసి వెల్డింగ్ షాప్ అంట.
కూరగాయలు ఏం కొనేది లేదు మేము.
మా అన్నకైతే కొత్త అనమాట ఇట్లా బిజినెస్ పెట్టుకోవడం, ఇట్లా షాప్ తీసేయడం అలాంటివన్నీ. అందుకే నేను వీడియో తీస్తానంతసేపు ఫేస్ చూపించలేదు, అట్లే కూర్చొని ఉన్నాడు. ఇంకా లోపల సైడు ర్యాక్స్ లాగా పెట్టేసి మొత్తం సరుకులు ఉంటాయి కదా, ఆ సరుకులన్నీ తీసుకొని వచ్చి పెట్టాలనేసి అనుకున్నారు. మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం స్టాక్ తీసుకొని వచ్చి పెడతా అని చెప్పినాడు. ప్రజెంట్ అయితే ఈ కూరగాయలు అవి పెట్టినాడు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి, వెజిటేబుల్స్ అవన్నీ తెచ్చుకోవాలి అట్లా అనమాట. ప్రాసెస్ అదంతా అర్థం అవ్వాలి మెయిన్ ఇట్లాంటి బిజినెస్లు చేయాలంటే. ఈ షాప్ ఉంది కదా, ఈ షాప్ ఉండే ఏరియాలో వచ్చేసి పెద్దగా లేవన్నమాట వెజిటేబుల్ షాప్స్, అందుకనేసి ఇట్లా పెట్టుకున్నాడు. ఇది వచ్చేసి ఎస్బీఐ కాలనీకి దగ్గరలో ఉంటుంది. ఇంకా ఏదైనా పల్లెలకి అట్లా మాకు తెలిసిన పల్లెలకి అట్లా పోయి అన్నీ తీసుకొని రావాలనేసి, అక్కడే ధనియాలు అలాంటివన్నీ పండుతాయి కదా, పండినవి అట్లే కొనుక్కొని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టుకోవాలనేసి ప్యాకింగ్ చేసి అమ్మాలనేసి మా అన్నకి ఇష్టము. కానీ అవన్నీ తెలియాలంటే ఫస్ట్ మనకి రేట్లు తెలియాలి మెయిన్. ఎందుకు అంటే బయట ఒకలాగా ఉంటుంది, హోల్సేల్ ఒకలాగా ఉంటుంది కదా. కాబట్టి అన్ని రేట్లు అన్నీ తెలుసుకొని మళ్ళీ వెళ్ళాలన్నమాట అట్లా తీసుకోవాలి అనుకుంటే. నిజంగా బయట దానికంటే బజార్లో అట్లా తీసుకునే దానికంటే ఇట్లా రైతుల దగ్గర తీసుకుంటే డైరెక్ట్ మనం మాట్లాడుకొని మనకు కొంచెం కాస్ట్ తక్కువ పడుతుంది, అలాగే ప్యూరిటీ బాగుంటుంది. అందుకనేసి మా అన్న అట్లా అనుకున్నాడు, పెట్టేటప్పుడే అనుకున్నాడు అనమాట. మా అమ్మ అయితే ఒక రెండు మూడు రోజులు ఉండేసి పోదామని వచ్చింది మా అన్న దగ్గర. హౌస్ చిన్నది హౌస్ తీసుకున్నాడు, రెంట్కి సపరేట్గా ఉంటున్నాడు, అలాగే ఇట్లా కూరగాయలు అన్నీ పెట్టుకొని షాప్ లాగా పెట్టుకున్నాడు అనేసి చూడ్డానికి వచ్చింది మా అమ్మ. కొంచెం డెవలప్ అయ్యి మొత్తం అన్నీ అర్థమైతే మాత్రం బాగుంటుంది, బిజినెస్లో మంచి లాభం ఉంటుంది. అట్లా పోయి సరదాగా కాసేపు మాట్లాడుకున్నాం. మా అన్న అయితే అసలు ఫేస్ మాత్రం చూపిలా.
ఆయన షాప్లోకి రండి, is the యజమాని.
కాసేపు కూర్చొని ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. తర్వాత ఈవినింగ్ మళ్ళీ మా వదిన వచ్చిందంటే ఇంటి దగ్గరికి పోయాము, మా అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి.
సరే.
మా అన్న వాళ్ళ హౌస్ మా ఇంటికి దగ్గరే అనమాట, అందుకనేసి వాకర్లో పోతా ఉన్నాము. నేను ఎక్కడైనా దగ్గర ఉంటే మాత్రం ఈ వాకర్లోనే పోతూ ఉంటా, మ్యాక్సిమం స్కూటీ అయితే యూజ్ చేయను, ఎందుకంటే నాకు వాకింగ్ లాగా ఉంటుంది అనేసి. ఇంకా పెద్ద సామాన్ ఏం తీసుకొని రాలేదు ఇంట్లోకి, ఎందుకు అంటే ఉండేది మా అన్న ఒక్కడే కదా, అందుకనేసి ఒక్కడికి ఏం అవసరంలే అనేసి తీసుకొని రాలేదు. మా వదిన అయితే జస్ట్ ఈ రోజు ఉండేసి వెళ్ళిపోతుంది, ఆ ఒక్కరోజు మాత్రమే. ఇవన్నీ నువ్వేనా సర్దింది అని అడుగుతా ఉంది మా వదిన. అని చెప్పిన. వీడు వచ్చేసి జున్ను, మా అన్న కొడుకు. మా అన్న కొడుకు వీడు మా బాబు ఇద్దరు కలిసి బాగా ఆడుకున్నారు. ఇక్కడ చూడండి గోడలకంతా మన క్రాఫ్ట్లే.
అయిగోండి అవన్నీ నేను చేసినవే మొత్తం తీసుకొని వచ్చి ఇక్కడ హ్యాంగ్ చేసేసా. బాగున్నాయంట, మా వదిన బాగున్నాయి అని చెప్పింది. అలాగే డస్ట్బిన్ కూడా నేను చేసింది తీసుకొని వచ్చి పెట్టిన. విండోస్కి కూడా బాగా నెట్ ఉండడం వల్ల బాగా దోమలు అలాంటివన్నీ ఇంట్లోకి రాకోకుండా బాగుంది. ఇక్కడంతా మా అన్న బట్టలే, మా అన్నవే మొత్తం పర్ఫ్యూమ్స్ అవన్నీ. బయటంతా బాగుంది వాకింగ్ చేయడానికి, అదంతా బాగుంది ప్లేస్ అని అనింది. ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. డెలివరీ అయిన తర్వాత త్రీ మంత్స్కి అలా వస్తుంది మళ్ళీ, అప్పుడు ఇక్కడే ఉంటారు. అప్పుడు కావాలంటే మళ్ళీ కొంచెం పెద్ద హౌస్ తీసుకుంటారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా అన్న ఒక్కడే కదా ఉండేది, అందుకోసం చిన్న హౌస్ తీసుకున్నారు. మా అన్నకి తెలియాలి ఇట్లా ఏం బిజినెస్లు ఇట్లా జరుగుతాయా జరగవా, కలిసి వస్తుందా రాదా అని తెలియాలి అనేసి ఇట్లా చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేసిండు. దగ్గర ఉంటే మాత్రం అప్పుడప్పుడు వస్తూ ఉండొచ్చు, మా షన్నుకు బాగా టైంపాస్ అవుతుంది. హౌస్ మాత్రం బాగా దొరికింది మంచి ప్లేస్లో. ఇంకా షాప్కి అయితే కూడా కొంచెం రెంట్ ఎక్కువే అనిపించింది మాకైతే. ఇదే అన్నమాట బిజినెస్ స్టోరీ. చూడండి ఈ వాటర్ can అయితే అస్సలు వదలడు, అందేలాగా ఉంది కదా, అందుకోసం. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.